Welcome to B C C News. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరులో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి ఆత్మీయ సమ్మేళనం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక పదిహేడవ వార్డులో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక ఆదేశాల మేరకు పట్టణ అధ్యక్షులు కామర్తి నాగేశప్ప ఆధ్వర్యంలో పదిహేడవ వార్డు కౌన్సిలర్ సంధ్యారాణి అధ్యక్షతన చేనేత జిల్లా అధ్యక్షులు ఎంకే శివప్రసాద్, వార్డు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని విజయవంతంగా వైసీపీ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు కామర్తి నాగేశప్ప, చేనేత జిల్లా అధ్యక్షులు ఎంకే శివప్రసాద్, పదిహేడవ వార్డు కౌన్సిలర్ సంధ్యారాణి మాట్లాడుతూ పదిహేడవ వార్డులో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, కార్యకర్తల సూచనలు, వైసీపీ పార్టీ బలోపేతానికి తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. పార్టీ ఆదేశాల మేరకు కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లే బుట్టా రేణుక విజయాన్ని సాధించేందుకు ప్రతి కార్యకర్త కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంతో కార్యకర్తలతో కొత్త ఉత్సాహాన్ని నింపామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి వైసీపీ కుటుంబ సభ్యులకు పట్టణ అధ్యక్షులు కామర్తి నాగేశప్పకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో G Satyanarayana, mechanic Beerappa, B Satyanarayana, B Fakirappa.